హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఈ పల్లి బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరిదాకా చూడండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ తయారు చేయడానికి ముందుగా మనం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలని వేసుకోవాలండి. ఈ స్టవ్ని సిమ్లోనే పెట్టి ఈ పల్లీలని బాగా వేయించుకోవాలి. పల్లీలని మనం ఎంత బాగా వేయించుకుంటే స్వీట్కి అంత టేస్ట్ వస్తుందండి. సో ఫ్రెండ్స్, పల్లీలని బాగా వేయించుకోండి. అలాగే స్టవ్ని సిమ్లోనే పెట్టి వేయించుకోండి, అప్పుడే లోపలి వరకు అవి బాగా వేగుతాయి. అలాగే ఒక కప్పు పుట్నాలని తీసుకోండి. ఈ పుట్నాలని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే టేస్ట్ కోసం రెండు ఇలాచీలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలని పొట్టు తీసేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి ఈ పల్లీలను మాత్రం. చూసారుగా, ఇలా పొడి పొడిగా అయ్యేలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. అయితే మనం పల్లీలను గ్రైండ్ చేసినప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే ఇలా పొడిగా వస్తుంది, లేకపోతే ముద్ద కట్టేస్తుంది. ఇప్పుడు మనం పుట్నాలని చూసారా, నేను ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నానో. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి పుట్నాలని, ఇవి త్వరగానే గ్రైండ్ అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో మనం ఏ కప్పుతోనైతే పల్లీలు పుట్నాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లంలో ఒక అరకప్పు వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ అడగంటకుండా బాగా కలుపుకోండి. ఈ బెల్లాన్ని కొంచెం తురుముకొని వేసుకుంటే త్వరగా కరిగిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్పై నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకొని ప్లేట్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చూసారుగా, ఇప్పుడు మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. అయితే బెల్లంలో నలతలు కానీ ఇసుక లాంటివి ఉన్నాయనుకోండి, ఆ బెల్లాన్ని వడకట్టుకోవాలండి ఈ బెల్లం పాకాన్ని. అయితే నేను తీసుకున్న బెల్లంలో అలాంటివి ఏం లేవు కాబట్టి నేను డైరెక్ట్గా ఇలానే స్వీట్ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా పాకంలో నెయ్యి వేయడం వల్ల మనం పిండి వేసి కలిపేటప్పుడు వాటికి ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అందుకే నేను పాకంలో వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇది మన తీగపాకం లాంటివి ఎలాంటివి రావడం అవసరం లేదండి. ఈ బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూసారుగా, ఇలా ఒక పొంగు రాగానే స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం పౌడర్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోండి. మొత్తం ఒకేసారి వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు చూసారుగా, ఇలా కలుపుకోండి బాగా. ఇప్పుడు ఇందులోకే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడి ఉంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ అంతటా కలిసేలా కలుపుకోండి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే అది అడగంటి పెడుతుంది. చూసారుగా, ఇలా మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. ఈ టేస్ట్ అండ్ ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మనకి చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, చాలా టైం కూడా ఎక్కువ పట్టదు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇందులో మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మీకు నచ్చినంత వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక కూడా ఒకసారి బాగా కలుపుకోండి అంతటా కలిసేలా. ఇలా కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసారుగా, ఇలా దగ్గరగా వచ్చేలా బాగా కలుపుకోండి. ఇలా దగ్గరికి ముద్దగా వచ్చేలా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. దీన్ని మనం ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా ప్లేట్కి, ఈ పల్లి మిశ్రమాన్ని అంతా ఆ ప్లేట్లోకి వేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఇది చల్లారినాక గట్టిగా అయిపోతుంది కదా అనేసి కొంచెం లూజ్గానే ఉంచుకున్నాను, కానీ ఇది మరీ అంత గట్టిగా ఏం కాలేదండి. సో ఫ్రెండ్స్, మీరు ఈ స్వీట్ ట్రై చేసినప్పుడు బాగా ముద్దగా వచ్చేలాగా చేసుకోండి. అప్పుడే మనకి స్వీట్ అనేది పీస్లా కడేస్తే బాగా వస్తుంది. కాబట్టి కొంచెం గట్టిగానే చేసుకోండి, అప్పుడు మనం పీసులు కట్ చేసుకునేటప్పుడు బాగా వస్తాయి. ఇప్పుడు దీనిపైన నట్స్తోని గార్నిష్ చేసుకోండి. నేనైతే పుచ్చగింజల పప్పులను తీసుకున్నాను. కావాలంటే మీరు బాదం కాజులను కూడా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వేడి మీద ఉన్నప్పుడే దీన్ని పీస్లా కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో tasty and healthy పల్లి బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. ఈ స్వీట్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. సో మీ పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూసారుగా, నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.